అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం సామాజిక ఆరోగ్య కేంద్రం సిహెచ్సిలో అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అబ్దుల్ కలాం విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆసుపత్రిలో రోగులకు సేవలందించే డాక్టర్లు అందుబాటులోనే ఉండాలని కోరిన స్థానిక ప్రజలు. పలువురు డాక్టర్లు విధులు సక్రమంగా నిర్వహించకుండా సమయానికి అందుబాటులో ఉండటం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన స్థానికులు. ఉద్యోగస్తులు డ్యూటీ సక్రమంగా చేయాలా, డ్యూటీ సక్ర డ్యూటీ సక్రమంగా చేసే క్రమంలో వారికి ఏవైనా ఇబ్బందులు వస్తే వాటిని సరిచేస్తాం. అలా కాకుండా డ్యూటీని నిర్లక్ష్యం చేసి ప్రజల నుంచి కంప్లైంట్స్ వస్తే మాత్రం పనిష్మెంట్కి గురవుతారని హెచ్చరించిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ.
కొన్ని ఇప్పుడు మీకు ఏసీ.
సార్.
వెంకటేశ్వర ముందురండి.
వెంకటేశ్వర వెనక్కి వెళ్ళిపోయాడు. వెంకటేశ్వర చెప్పాయి బాబు, నేను చెప్పలేనండి.
డాక్టర్ గారు వేసేయండి.
ఏసు ఏసావు నుంచి.
అది కూడా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మన హాస్పిటల్లో ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం ఉంది. అయితే హాస్పిటల్ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో నా నోటీస్కి రావడం కూడా జరిగింది. అయితే ఏంటంటే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క డ్యూటీని సక్రమంగా చేస్తే వారికి ఆ సక్రమంగా చేసే క్రమంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని తప్పనిసరిగా మనం పరిష్కరించి వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. అలా కాని పక్షంలో వాళ్ళ డ్యూటీని నిర్లక్ష్యం చేసి ప్రజల నుండి కంప్లైంట్స్ రప్పించుకుంటే మాత్రం పనిష్మెంట్కి గురవుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఉద్యోగస్తుల విషయంలో ట్రాన్స్ఫర్స్ గురించి నా దగ్గరికి వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేస్కి నేను లెటర్ ఇస్తూ వాళ్ళకి ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. నేను మీకు ఈ లెటరు మీరు కోరుకున్న ప్లేస్కి ఉచితంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టకుండా ఎందుకని ఇస్తున్నానంటే, మీరు కూడా వెళ్ళి మీ డ్యూటీలో మీరు జాయిన్ అయ్యి మీ దగ్గరికి వచ్చేటువంటి ప్రజలకి ఇదే విధంగా సర్వీస్ చేయాలి, చేసి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ హాస్పిటల్లో నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ చెప్పడం జరిగింది. దయచేసి ఉద్యోగస్తులారా మీరు గమనించండి, మనం సర్వీస్ చేస్తే ప్రజలందరూ మనల్ని మెచ్చుకుంటారు, అది మంచి పేరు కూడా వస్తుంది. అంచేత మన డ్యూటీని మనం సక్రమంగా నిర్వర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నర్సులు అయితే మీ డ్యూటీ విషయంలో మీరు మదర్ తెరీసాని గుర్తు చేసుకోండి. ఆవిడ్ని గుర్తు చేసుకుంటే మీరు సర్వీస్ ఎలా చేయాలనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీ దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్లు కూడా చాలా సంతోషంగా తిరిగి వెళ్తారని ఈ సందర్భంగా మీకు ఒక మనవి. అయితే ఈ హాస్పిటల్ హెడ్ సూపరింటెండెంట్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి నా చిన్న సలహా, ఇంతకుముందు మన అనుభవం గారు చెప్పారు, మంత్లో కనీసం ఒక్కసారైనా సరే ఒక్క టూ అవర్స్ అయినా సరే మీరు ఖాళీ చేసుకుని మీ స్టాఫ్కి మోటివేషన్ క్లాస్ చెప్తే మంచిది. ఎందుకంటే డ్యూటీ ఒత్తిడిలో వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అయినా కూడా మీరు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఒక్కసారి వాళ్ళకి వచ్చేటువంటి పేషెంట్ని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి అనేది మీరు తెలియజేస్తే నిజంగా ఈ విధమైనటువంటి కంప్లైంట్స్ రావు. మీ సర్వీస్తో పాటు ఆ డ్యూటీకి కూడా మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే సూపరింటెండెంట్ గారు ఈ హాస్పిటల్లో ఆయన ఆర్థోపెడిక్గా మంచి పేరు తెచ్చుకున్నారు. చాలామంది ప్రశంసిస్తున్నారు, ఎందుకనంటే ఆయన చేస్తున్నటువంటి సర్వీస్ అటువంటిది. అయితే హాస్పిటల్ సూపరింటెండెంట్గా కొద్ది ఫెయిల్యూర్ అయ్యారు. ఆ విషయాన్ని నేను ఆయన నోటీస్ తీసుకొచ్చా, దాన్ని సరిదిద్దుకుంటానని చెప్పడం కూడా జరిగింది. అంచేత దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఓన్లీ అంటే మీ యొక్క సర్వీస్ మీరు బాగానే చేస్తున్నారు, కానీ ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కొద్ది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అది కూడా సరి చేసుకోండి. అబ్దుల్ కలాం గారి స్టాచ్యూని ఓపెన్ చేయటం అనేది చాలా గౌరవంగా చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన భారతదేశానికి చాలా అట్టడుగు స్థాయి నుంచి ఒక సైంటిస్ట్గా ఈ భారతదేశ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మహానుభావుడు స్టాచ్యూని నేను ఓపెన్ చేయడం అనేది చాలా గౌరవంగా సంతోషంగా ఉంది. అది ఇచ్చినటువంటి దాతలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఒక ఏసీని మన ప్రకాష్ గారా తాతాజీ గారు ప్రజెంట్ చేశారు. మీకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈ హాస్పిటల్కి సంబంధించి మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్నది కాబట్టి ఆల్రెడీ నేను వన్ వీక్ బ్యాక్ చెప్పాను. ఆ డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ తోటి మెడిసిన్ చేయవచ్చు, దాన్ని మీరు ఒక ఆర్డర్ ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ఓపీలో ఉన్నటువంటి డ్యూటీ నర్సు కానీ డాక్టర్ కానీ ఎవరైనా సరే వాళ్ళు సక్రమంగా ఓపీ ఓపీలో ఉన్న వాళ్ళే స్టార్టింగ్ అక్కడి నుంచే ఈ హాస్పిటల్ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇచ్చేటువంటి సలహాలు, మీరు ఇచ్చేటువంటి ఆన్సర్సే ముందుకంటూ అంటే డాక్టర్ వరకు వెళ్తాయి. కాబట్టి దయచేసి ఓపీ ఓపీలో ఉన్నటువంటి సిబ్బంది సక్రమంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ మాకు దేవుళ్ళు లాంటి వాళ్ళు, నర్సులు కూడా దేవుళ్ళు లాంటి వాళ్ళే, ఎందుకంటే అంత సర్వీస్ చేస్తారు మీరు.
అంచేత మిమ్మల్ని ఎవరిని విమర్శించడం కాదు, మీలో మేము ఒకరం, మేము కూడా ఏదో రోజు పేషెంట్కి వస్తాం కాబట్టి మరలా మా మీద కోపం లేకుండా ఉండండి. అందరూ సంతోషంగా ఉండాలంటే హాస్పిటల్లో సిబ్బంది సక్రమంగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much. అది కూడా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మన హాస్పిటల్లో ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అయితే హాస్పిటల్ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో నా నోటీస్కి రావడం కూడా జరిగింది. అయితే ఏంటంటే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క డ్యూటీని సక్రమంగా చేస్తే వారికి ఆ సక్రమంగా చేసే క్రమంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని తప్పనిసరిగా మనం పరిష్కరించి వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. అలా కాని పక్షంలో వాళ్ళ డ్యూటీని నిర్లక్ష్యం చేసి ప్రజల నుండి కంప్లైంట్స్ రప్పించుకుంటే మాత్రం పనిష్మెంట్కి గురవుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.